చూసుకోవచ్చండి. అందరికీ welcome to my channel. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే మనం క్రోసూరు సంతకు రావడం జరిగింది. పెద్ద పెద్ద గేదెలు వచ్చాయండి ఈరోజు, ఎప్పట్లాగే మంచి గేదెలు వచ్చాయి. చూసుకోవచ్చు, క్వాలిటీ చాలా బాగున్నాయి. హెవీ సైజ్ గేదెలు వచ్చాయండి. ఇప్పుడే రేట్లు అనేవి అడగటం స్టార్ట్ అయిందండి. చూసుకోవచ్చు, మనం బ్లూ రేకుల షెడ్ల కింద ఉన్నాం. ఇటు సైడ్ ఏమో కొనుక్కునే కట్టేసుకుంటారు ఈ షెడ్ల కింద, ఇటేమో మొత్తం అమ్ముకునే కట్టేసుకుంటారు. ఆ షెడ్ బయట అంటే ఎంట్రన్స్లో నార్మల్ గేదెలు కట్టేసుకుంటారు. నార్మల్ కాదు, మంచిగా కూడా కట్టేస్తారు ఒక్కోసారి. చూసుకోవచ్చండి. ఇది క్రోసూరు సంత. మీరు చూస్తున్నారు సాయి యూట్యూబ్ ఛానల్. ఇక బ్రదర్స్ కోడిదూడల్ని, ఒంగోలు ఆవుల్ని, మంచి సంవత్సరం దూడల్ని అడగడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో మనం అవి కూడా కవర్ చేస్తాం. ఇక అడ్రస్ చూసుకున్నట్లయితే ఇది సత్తెనపల్లి బస్ స్టాప్ నుంచి కోసూరు బస్సులు ఉంటాయండి. చూసుకోవచ్చు, కోసూరు బస్సులు మనం ఎక్కి వస్తే కోసూరు దగ్గర నుంచి వాకింగ్ కొంచెం దూరమే, దగ్గరలోనే ఉండిద్ది. ఒక ఐదు వందల మీటర్ల దూరం నడుచుకుంటూ రావచ్చు సంత దగ్గరికి. చూసుకోవచ్చు, రోడ్డు పక్కనే ఉండిద్దండి. పెట్రోల్ బంక్ ఎదురుగా ఉండిద్ది సంత. చూసుకోవచ్చు. ఆ వెనకమాల కని పిల్లర్స్ దగ్గరేమో ఎద్దుల్ని కోడిదూడల్ని కట్టేస్తారు. ఈరోజు అంతగా ఎద్దులు రాలేదు, నేను చూపిస్తా. వచ్చిన వాటికి వాటి రేట్లు అన్నీ కనుక్కొని మీకు పెట్టడం జరిగింది. ఈరోజు ఎవరికైనా ఆవులు కావాల్సిన వాళ్ళకి మంచి వీడియో, మనం ఆవుల వీడియో మొత్తం ఒకటి చేయడం జరిగింది, దాంట్లో చూడండి.
అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే మన ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో ఫాలో అవ్వండి. అలాగే అందరూ ఛానల్ చూస్తున్నారులే కానీ అందరూ స్కిప్ చేసుకుంటూ వెళ్తున్నారండి. అలా స్కిప్ చేసి చూసినట్లయితే ఏం ఉపయోగం ఉండదండి. చూసినా చూడనట్టే పడిద్ది మా దాంట్లో. దీని మీద ఏదో పెద్ద ఆదాయం వచ్చింది అనుకుంటారండి. దీని మీద అయితే అంత ఆదాయం ఏమి ఉండదండి. ఒకసారి చూసుకోవచ్చు ఎంత వస్తాయి అని మీరు కూడా యూట్యూబ్లో ఒకసారి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కనీసం ఛార్జీలకైనా వచ్చే విధంగా ఉంటే ఇంట్రెస్ట్ ఉండిద్దండి వెళ్ళటానికైనా తీయటానికైనా. చూసుకోగలరు ప్రతి ఒక్కరు. అంతే, మీ యొక్క సేల్స్ వీడియోలు కూడా మన ఛానల్లో ఫ్రీగానే అప్లోడ్ చేయబడినండి. ఎటువంటి డబ్బులు తీసుకోబడదు. ఎవరైనా రాలేని రైతులు ఉంటారు కదండి, ఇంటి దగ్గర నుంచి మనకి ఫోను అడ్డంగా పెట్టి ఒక నిమిషం పాటు వీడియో తీసి ఒక రెండు మంచి ఫోటోలు పెట్టినట్టయితే మన ఛానల్లో ఫ్రీగానే అప్లోడ్ చేయబడినండి. గమనించుకోగలరు రైతులందరూ. ఈరోజు గురజాల సంత వీడియో తీయలేదండి, కొంచెం ఆర్థిక పరిస్థితులు బాగోక. గమనించుకోగలరు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కొంతమంది తొలిసూరి తీసుకుంటున్నారండి. నాకు తెలిసి తొలిసూరు కంటే రెండో ఈత మూడో ఈత బెస్ట్ అండి. ఎందుకంటే పాలు అనేది నమ్మకంగా ఇస్తాయండి. ఇవి వచ్చేసరికి కొంచెం తక్కువ ఇస్తాయి, కాకపోతే ఉండే కొందికి రేట్ ఎక్కువ ఉండిద్దండి మన దగ్గర. చూసుకోవచ్చండి, ఈ త్రీ కలిపి మూడు ఒకేలా ఉన్నాయి, మూడు కలిపి రెండు.
చూసుకోవచ్చండి, మూడు కలిపి కట్టేశారు. మూడు సేమ్ అలానే ఉన్నాయి. ఈ జత అయితే సేమ్ డిట్. ఇది కూడా కొద్దిగా దానికంటే పెద్దది. నాకు తెలిసి ఇవన్నీ ఒక ఇంట్లో. అన్నా ఏం చదువుతున్నారు అన్న? ఒకటి
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై ఒక్కొక్కటే.
శాలరీ ఒకటి ఇరవై.
అదే అదే అన్నా, ఇది కొంచెం పెద్దగా ఉంది. ఇవన్నీ తొలిసూరియా? రెండు
మూడు మూడు రెండే ఎత్తున్నాయి అన్న.
మూడు రెండో అయితే చూసుకోవచ్చండి. మూడు రెండో అయితే పెద్దవి అండి. సైజు క్వాలిటీ బాగున్నాయి. రింకం పడ్డలో రెండో ఈతలు అంట మూడు. సైజు మాత్రం హెవీ సైజులు అండి మూడు. ఒకటి ఇరవై చెప్పడం జరిగింది రైతు వచ్చేసరికి. చూసుకోవచ్చండి, వెనక చూస్తేనే అర్థమవుతుంది మీకు హెవీ సైజ్ అని. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి మూడు. అన్నా రైతా దళారా? రైతా మీరు దళారా? వ్యాపారస్తులేనా? ఏ ఊరన్నా మంది? ఎడ్లపాడా? ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా? ఓకే అన్న. ఎనీ టైం గేదెలు దొరుకుతాయా మీ దగ్గర? మీ పేరు? శివ. శివ అంటండి అన్న పేరు. చూసుకోవచ్చు, మంచి పెద్ద గేదెలు తీసుకొచ్చారు. చూసుకోవచ్చు. ఈసారి బ్లూ రేకుల షెడ్ల కింద ఉంటారు. చూసుకోవచ్చు. బ్రదర్ దగ్గరికి వస్తే కొద్దిగా మంచిగా చేస్తారు. లక్ష ఇరవై చెప్పారండి. ఫైనల్ రేట్ అయితే కాదు అది, మాట్లాడితే తగ్గుతాయి. Thanks అన్న. చూసుకోవచ్చండి, ఈ వారం వచ్చేసరికి క్రోసూరు సంతకి దున్నపోతులు కూడా వచ్చాయండి. చూసుకోవచ్చు. ఒకటి మరీ అంత హెవీ సైజులు అయితే కాదు, పడ్డలు అదే ఒక రెండేళ్ళు వయసు ఉంటాయేమో. క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయండి. చూసుకోవచ్చు. దున్నపోతులు కూడా వచ్చినాయి ఈసారి. అరకకు అనుకుంటా, మెడ మీద కూడా వీటికి మచ్చలు ఉన్నాయి. చూడొచ్చండి. ఆ కోడి దూడ భలే ఎగురుతుంది పైకి. ఇప్పుడు దాకా ఎగిరింది, తీసేలోపు పోయింది. బాగానే వచ్చినాయండి ఈసారి క్రోసూరు సంత గేదెలు, మంచి గేదెలే వచ్చినాయి. ప్రతి వారం లాగా హెవీ సైజు. వీటి రేట్లు అనేది అడిగి తెలుసుకుందాం, ఎంత చెబుతారు రైతులు. ఇది బాగుందండి, ఫుల్ సూడు మీద ఉందనుకుంటా. రేపు ఎల్లుండి అని ఎలా ఉంది. క్వాలిటీ అయితే నున్నంగా ఉంది బాగా. మరి దీని వివరాలు తెలుసుకుందాం అంటే ఎవరు లేరు. మీదేనన్నా? ఏం చదువుతున్నారన్నా? రేట్ ఎంత చదువుతున్నా? భలే మేపినా ఉన్నా, బాగా మేపినా బర్రెలు మాత్రం.
చూసుకోవచ్చండి, చాలా బాగుంది సైజ్ అయితే. సైజ్ అయితే చాలా బాగుందండి గేదె వచ్చేసరికి. ఎన్ని ఇచ్చిందండి పాలు? ఆరు లీటర్లు ఇచ్చిందంట. పోయినసారి కూడా ఇదే, ఎంతకంటే కొంచెం రింగు బాగున్న గేదె ఆరు లీటర్లు ఇచ్చిన గేదెని లక్ష డెబ్బైకి అమ్మారండి. చూశారు మన ఛానల్లో మీరు. ఈ బర్రె అయితే బాగా మేపారండి, చాలా బాగుంది క్వాలిటీ. ఆరు ఇచ్చిందని చెబుతున్నారు రైతు.
నేను చేస్తా ఉండే ఒక ఒక ఐదు నిమిషాలు నేను చేస్తా.
దీని రేట్ వచ్చేసరికి లక్ష ఇరవై చెప్పడం జరిగిందండి. అది ఫైనల్ రేట్ అయితే కాదు చెప్పారు, బేరాలు అయితే మాట్లాడుకోవచ్చు. చూసుకోవచ్చండి, ఇది కూడా క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది సైజు.
పంపిస్తాను, పంపిస్తాను, ఇప్పుడే పంపిస్తాను మా వాడికి కావాలి. సరే సరే.
అన్నా ఎంత చదువుతున్నావు అన్నా?
ఇదా ఎనభై ఐదు చెప్పాను.
ఎనభై ఐదు చెప్పారా? పాలు ఎన్ని ఇచ్చిందన్న?
పోయినట్టు నాలుగున్నర ఐదు ఇచ్చింది.
పోయిన ఈతకి నాలుగున్నర ఐదు ఇచ్చిందండి.
రెండో ఈత ఇది.
రెండో ఈత, రెండో ఈత పడ్డా. బాగుందన్న క్వాలిటీ. మీరు రైతు అన్న?
అదా మీ బేర కదమ్మా.
ఓకే. అన్నసరికి దళారంటండి. ప్రతి వారం వస్తారన్న?
వారం వారం వస్తుంది.
ఓకే. ఏం పేరు అన్న మీ పేరు?
పాలగంటి పెద్ద సీను, పానుగంటి పెద్ద సీను.
పానుగంటే పానుగంటి పెద్ద సీన్ గారు అంటండి. చూసుకోగలరా, ప్రతి వారం వస్తారంట. కొంచెం తక్కువ చెప్పారండి రేట్ అనేది, మంచిగా రీజనబుల్లో చెప్పారు. రెండో ఈత పడ్డంట. చూసుకోవచ్చు, సంక కానీ సైజు కానీ గేజ్ మాత్రం బాగుంది. పాడి చేసుకునే వాళ్ళకి బాగుండిద్దండి గేదె. ఎన్ని రోజులు ఉండిద్ది అన్న?
ఒక వారం ఉంటుందమ్మా.
ఒక్క వారం ఉండిద్దండి అదైతే చూడటానికి, వారం లోపే. ఇదంతా చదువుతున్నా అన్న?
తొంభై ఐదు చెప్పిన
ఇది తొంభై ఐదు చదువుతున్నారు. ఇది దాని మీద కొంచెం సైజ్ అండి, చూసుకోవచ్చు. ఎన్ని ఇది ఎన్ని ఇచ్చిందన్న?
తొలేదు కదా, తొలేదు పాట మనం చూసింది కాదు కమ్మా.
ఇది తొలిత పడ్డా. ఇది తొలిత అండి, చూసుకోవచ్చు. సైజ్ అయితే బాగుంది, హెవీ సైజు చూసుకోవచ్చు అండి. తేగ అయితే వేస్తుంది. తొలిత పడ్డా, క్వాలిటీ అయితే బాగుంది. ఏదైతే ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, అన్న దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే తక్కువగా వస్తుంది. అన్న వచ్చేసరికి ఇటు రేకుల షెడ్ కింద ఉన్నారండి. Thanks అన్న. చూసుకోవచ్చండి, అడగటం అయితే డెబ్బై ఐదు ఎనభై మధ్యలో అడుగుతున్నారంట. ఆయనే చెప్పారు నాతో, దళారి కాబట్టి నాతో కొంచెం ఫ్రెండ్లీగా ఉన్నారు. డెబ్బై ఐదు అయితే ఇస్తానని నాతో డైరెక్ట్గా చెప్పారండి. చూసుకోవచ్చండి. ఈ గేదె వచ్చేసరికి డెబ్బై ఐదు అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇదే గేదె మా విలేజ్లో అయితే నిన్న కాక మొన్న రెండు రోజుల క్రితమే తెచ్చారు. ఇదే గేదె, దీనికంటే రింగు కొమ్ము కూడా ఇరిగింది దానికి డెబ్బై వేలకి తెచ్చారండి. గేదె అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు. డెబ్బై ఐదు వేలకి ఇస్తానని నాతో డైరెక్ట్గా చెప్పారండి సీను గారు. చూసుకోవచ్చండి ఎవరికైనా కావాలంటే. Thank you friends.
Brother phone number కూడా అడిగానండి, ఫోన్ నెంబర్ ఇవ్వనన్నారు. సో వెళ్తే అక్కడే ఉంటారని చూసుకోవచ్చు.
ఏ ఊరన్నా? ఏ ఊరు మీది? గణపవరం. చూసుకోవచ్చండి, గణపవరం దగ్గర నుంచి వచ్చారంట, నరసరావుపేట దగ్గర.
ఇది వచ్చేసరికి లక్ష పదివేలు చెప్పారండి, ఫైనల్ రేట్ అయితే కాదు. వెనకాల చూపిస్తా, సూ చూడు అవన్నీ చూపిస్తా. ఈ రెండు వచ్చేసరికి ఒక బ్రదర్, అవి రెండు వచ్చేసరికి ఒకటి ఒకళ్ళే అంట. అన్నా ఎంత చదువుతున్నా మనయ్య? ఒక్కొక్కటి ఎంత చదువుతున్నా? ఒకటి పది చదువుతున్నా ఒక్కొక్కటి. మీరు రైతా దళారా అన్న?
దళారు.
దళారీలేనా? మీదే ఊరన్నా?
మాది అడ్లపాడు.
ఎడ్లపాడ. మరి ఎవరికైనా కావాలంటే మామూలు రోజుల్లో కూడా దొరుకుతాయి, విడి రోజుల్లో కూడా మీ దగ్గర?
ఏ రోజులైనా ఉంటాయి.
ఓకే. మీ పేరన్నా?
Raju.
Bajia. Phone number ఏం చదువుతా అన్న? నెంబర్ చెప్పన్నా.
Three zero one five four five seven two
Six three zero one five four five seven two three. Okay, Baji గారు అంటండి, ఎడ్లపాడు గ్రామం. Any time twenty four hours మన బ్రదర్ దగ్గర మంచి క్వాలిటీ గేదెలు దొరుకుతాయి. అన్న ఇది తొలిసూరిదా రెండో ఎద్దా?
తొమ్మిది
తొలిదేనా ఇది? ఇది ఎంత చదువుతున్నా అన్న మరి? ఇది ఇది ఒకటి పది చదువుతున్నా.
ఒకటి పది
చూసుకోవచ్చండి, ఇది తొలిసూరు పడ్డంట, ఒకటి పది చదువుతున్నారు. హెవీ సైజ్ అండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. కొద్దిగా కొమ్ము మాత్రం కొంచెం డ్యామేజ్, ఏం కాదండి, అయినా రింగు బాగుంది. అది అది ఎంత చదువుతున్నా రెండోది?
అది ఒకటి పదిహేను.
ఒకటి పదిహేను. అది ఎన్నో ఈత అన్న? రెండో ఈత. పాలు ఎన్ని ఇచ్చిందంట ఫస్ట్ ఈత?
ఆరు ఐదు.
ఆరు ఆరు అయినా. చూసుకోవచ్చండి, ఇది రెండో ఈత, ఆరు ఆరు అయినా చెబుతున్నారు మరి దళారి బాజీ గారు. చూసుకోవచ్చు, గేదె సైజ్ అయితే బాగుంది. ఒకటి పదిహేను చెప్పారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి అడిగితే తక్కువ కూడా మాట్లాడుకోవచ్చండి, మనం అడిగేదాన్ని బట్టి ఉంటాయి రేట్లు. చూసుకోవచ్చండి క్వాలిటీ అయితే, సంఖ కానీ ఇంకా రాలా, టైం ఉండిద్దండి ఇది. ఎంతకైపోయింది మొన్నటిది? యాభై మూడు, లక్ష యాభై మూడుకి అయిపోయిందా? చూసుకోవచ్చండి, ఈ రైతు మొన్న లక్ష డెబ్బై వేల గేదె ఓనర్ ఏనేనండి. మళ్ళీ ఇంకో పెద్ద గేదెని తీసుకురావడం జరిగింది. హెవీ సైజే తీసుకొస్తారండి ఎనీ టైం, ఎప్పుడు పెద్దయ్యే, చిన్నవి అసలు పట్టవు, అంతేనా అండి? ఇది కూడా హెవీ సైజ్ గేదెలే తెస్తారండి రైతు వచ్చేసరికి, నార్మల్ ఇది తీసుకుంటారు. హై బ్రో బాగున్నావా? అది మొన్న పోయినసారిది లక్ష యాభై మూడుకి అయిపోయిందంట, హెవీ సైజ్ది. ఓ మన ఛానల్లో పెట్టింది, చూసుకోవచ్చు. ఇది కూడా క్వాలిటీ అయితే బాగున్నాయండి, హెవీ సైజ్ ఇది అయితే. సంఖ చూసుకోవచ్చు, అడుగుతుందండి. రేటు కూడా కనుక్కుందామండి ఎంత చెబుతున్నారా. ఇది కూడా బాగుంది సైజ్ అయితే. ఇది నున్నగా ఉంది, ఎంటికలు క్లీన్ చేసినట్టున్నారు. తమ్ముడు ఎంత చదువుతున్నారు? ఎంత చదువుతున్నారు?
లక్ష ఇరవై
ఇది లక్ష ఇరవై, అది
లక్ష ముప్పై.
లక్ష ముప్పై. ఇది లక్ష ఇరవై అంటండి, అది లక్ష ముప్పై అంట. చూసుకోవచ్చు, హెవీ సైజు గేదెలు అయితే మాత్రం ఉన్నట్లో ఇవి కొంచెం హెవీ సైజు.
ఇంకా హైదరాబాద్ వాళ్ళు రాలేదండి, వస్తే పెద్ద గేదెలన్నీ అయిపోయాయి వాటికి. టైం వచ్చేసరికి ఎనిమిది అవుతుందండి, ఎనిమిదింటికి మార్నింగ్ ఎనిమిది అవుతుంది. వాళ్ళు వచ్చేసరికి కొంచెం టైం పట్టిద్ది. వస్తే మంచి మంచి గేదెలన్నీ తీసేసి అటు కట్టేస్తారు కొనుక్కొని. చూసుకోవచ్చు. ఏదైతే లక్ష ముప్పై చెప్పారు, అది లక్ష ఇరవై చెప్పారు. లక్ష మీద అయిపోతాయి నాకు తెలిసినట్టయితే. చూసుకోవచ్చు, క్వాలిటీ బాగున్నాయి.
పద్దెనిమిది వేల ఐదు వందలు
ఇప్పుడేనండి చూసుకోవచ్చు, లోడ్ దిగింది. ఇంకా బేరాలు జరగట్లేదండి, ఇప్పుడే స్టార్ట్ అయింది. పెద్ద గేదెలు వచ్చినాయి, చాలా పెద్ద గేదెలు. చూసుకోవచ్చండి. రైతు రామిరెడ్డి గారు ఆయన మంచి గేదెని తీసుకొని వచ్చారు ఈసారి. నమస్కారం అండి రామిరెడ్డి గారు, ఎంత చదువుతున్నారండి గేదె?
నమస్తే. లక్ష పాతిక వేలు.
లక్ష పాతికి చదువుతున్నారండి. ఎన్ని అయినాయండి పాలు?
ఏడేడు తొలి ఎత్తకే ఇది
తొలి ఈతకి ఏడు, రెండో ఈత అంటండి. చూసుకోవచ్చు, ఏడేడు అయినాయి అంట. ఇంకా టైం ఉందండి, సంఖ వచ్చింది, పెద్ద సంఖ్య గేదె చూసరికి. తెలుసుగా రామిరెడ్డి గారు, ఫోన్ నెంబర్ మన ఛానల్లో ఉంది రామిరెడ్డి గారిది, చూసుకోవచ్చు. మంచి గేదెలు తీసుకొని వస్తారు ఎనీ టైం. మీకు ఎవరికైనా ఒకటి పదికి అడుగుతున్నారంట పార్టీ.
ఒకటి పదికి అడుగుతున్నారు. ఏడేడు పాలు.
పాలు అయితే నమ్మకం అండి, రామిరెడ్డి గారు మనకు నమ్మకం. చూసుకోవచ్చు, ఎవరికైనా కావాలన్నా ఇక్కడే ఉంటారు. ఏమైనా ఇప్పిమన్నా మంచి ఇప్పిస్తారు దగ్గరలో ఉండి మీకు. ఎవరైనా రైతులు వచ్చినప్పుడు చూసుకోవచ్చు. Thanks అండి. చూసుకోవచ్చండి, ఇది వారం రోజులు అంట దూడ. నక్క చూసుకోవచ్చు. నా ఎంత చదువుతున్నా ఇది?
తొంభై చెప్పాను.
తొంభై ఐదు చెప్పారా?
తొంభై
చూసుకోవచ్చండి, తొంభై ఐదు చెప్పారు. ఎంత చదువుతున్నారండి ఇది?
అన్న పాలు ఎన్ని అయినాయి అన్న దీన్ని?
నాలుగు నాలుగు అవుతుందన్న.
నాలుగు నాలుగు నాలుగున్నర నాలుగు పాలు అయితే ఐదు అయితే, దూడకు వదిలేసి అయితే నాలుగున్నర.
నాలుగున్నర ఐదు ఐదు
రైతు అండి, చూసుకోవచ్చు. పెద్ద పెద్ద గేదెలు లక్ష లక్ష పెట్టుకునే కంటే ఇలాంటి మంచి చూసుకోవచ్చండి. దీని పొదుగు బాగుంది, సంఖ అయితే బాగుంది, కట్టు బాగుంది దీన్ని. తొంభై వేలు చెప్పారు, అది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. చూసుకోవచ్చు, హెవీ సైజ్ కట్టు బాగుందండి క్వాలిటీ అయితే. ఇలాంటివే బాగుంటాయండి పాలకు కానీ దేనికైనా కానీ. దూడ పేయి దూడ దున్నపోతండి, దూడ వచ్చేసరికి దున్నపిల్ల. అన్న మీది ఇంటికేదేనా ఇది? ఇంటిదేనా ఇది? రైతు అండి, చూసుకోవచ్చు. కట్టు చాలా బాగుంది. నాలుగున్నర అయితే నమ్మకం అంటున్నాడు రైతు. తీసుకోవచ్చు. తీసుకుంటే పెద్ద గేదెలు తీసుకున్న లక్ష రూపాయలు పెట్టి పొదుగు ఉండదండి వాటికి. చూసుకోవచ్చు. ఇలాంటి లక్ష రూపాయల కంటే ఇవి పొదుగున్న వాటిని తీసుకోవడం బెస్ట్ అండి. చూసుకొని తీసుకోవాలండి. పెద్ద గేదెలు లక్ష రెండు లక్షలు పెట్టి తీసుకోవడం కాదండి. మంచి గేదె ఒక డెబ్బైలో తీసుకున్నా కానీ పాలు ఇచ్చేది తీసుకోవాలి. సంఖ చూసుకోవచ్చు, రెండు మూడు సార్లు చూపిస్తున్నా ఎందుకంటే ఇది సరిగ్గా కనపట్లేదు. ఎక్కడి నుంచి స్టార్ట్ అయితే మొత్తం పొదుగు బాగుంది. ఇది సంఖ వచ్చేసరికి బాగుందండి. ఇది నమ్మకంగా ఇచ్చిద్ది నాలుగు పైనే.
మొలకలు మహిళల్లో ఉన్న హార్మోన్ల సమస్యలను దూరం చేస్తాయి.
చూసుకోవచ్చండి, ఇది అరవైకి అయిపోయింది.
మొలకలు జుట్టు పొడవుగా అందంగా పెరగటానికి సహాయపడతాయి. మొలకలండి మొలకలు, మొలకలండి మొలకలు, మొలకలండి మొలకలు, కేవలం పది రూపాయలు మాత్రమే. మొలకలండి.
చూసుకోవచ్చండి, దీనికి బేరం జరుగుతుంది. చూసుకోవచ్చు, సంఖ సంఖ బాగానే ఉంది, పెద్ద గేదేనండి.
ఇదేనా? దా ఇట్రా, నువ్వు రా చిన్న.
అన్నా ఎంతకు అడుగుతున్నారన్న? ఎంతకు అడిగారు? చూపిస్తానండి రేటు చెబుతా, వాళ్ళు చెప్పట్లే రేటు అడిగితే.
చూసుకోవచ్చండి, టెస్ట్ చేసుకుంటున్నారు.
అయ్యా పాల కోసం దీన్ని కొంటాం, బొల్లు బొల్లు పాలు పాలు. అదిగా రైతు బర్రె. ఏ ఇప్పుడు నిన్ను నమ్మిండు రైతు అంటున్నావు కదా, ఆయన ఇది రెండో పడ్డంటే మరి ఎవడు ఎవరు నమ్ముతారు? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. యాడికి వాళ్ళు? అరే శివ
ఆగు, తాడు తీస్తండ.
నువ్వు ఇందాకనే చూడాలా చిన్న, నువ్వు అటు తొలిపి చూడు, అప్పుడే పడతాను బాగా. ఏ అబద్ధం ఆడేవాడు కాదు. నీ మాట వాళ్ళకి తెలియదుగా పూకు. ఇంకో బొల్లు కాదా? ఏగా మామడి చేయాలి ఆడికి వాళ్ళు. ఏడెత్తే ఏమన్నా రెండు వేలు వస్తాయేమని వాళ్ళ ఆశ.
చూసుకోవచ్చండి, ఎనభై వేలు అంట.
ఇక్కడికి రెండు వేలు పెరుగుతాయో అంతేనా? ఏమన్నా అబద్ధం ఆడతావు.
చూసుకోవచ్చండి, క్వాలిటీ చాలా బాగుందండి, చాలా బాగుంది. అసలుకి డెబ్బై ఎనభై మధ్యలో గేదే కదండి అది. ఏదో అలా అయిపోయింది లక్ బాగుండే వాళ్ళకి. చాలా మంచి గేదండి అదైతే. పాలు కూడా అది ఐదు లీటర్ల పైన ఇచ్చిద్దని రైతు చెప్పడం చెప్పారండి. రైతుల దగ్గర తీసుకున్నప్పుడు చాలా తక్కువగా వస్తాయండి గేదెలు వచ్చేసరికి. ఈ వీడియోలో కనిపిస్తున్న వచ్చేసరికి ఎనభై వేలు చెప్పారండి. ఇది రెండో ఈత అంట. చూసుకోవచ్చు, సంఖ చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా నాలుగున్నర నమ్మకంగా ఇచ్చిందని చెప్పారండి రైతు. ఇది కూడా ఫైనల్ డెబ్బై అలా అయిపోయిందండి. చూసుకోవచ్చు, దూడ పుట్టి రెండు రోజులు అవుతుంది అంతేనండి, ఒకటి రెండు రోజులు. చూసుకోవచ్చు, చాలా బాగుంది క్వాలిటీ. ఇంకా చాలా మంచి గేదెలు వచ్చాయండి.
రేకుల షెడ్డు బయట ఉన్నాం. ఇక్కడ వాటి రేట్లు కూడా తెలుసుకుందాం అడిగి మరి రైతుల్ని. చూసుకోవచ్చు, ఈరోజు మంచి గేదెలు. అబ్బో, దీనికైతే పొదుగు మామూలుగా లేదండి, పెద్ద గేదె అనుకుంటా, హెవీగా ఉంది పొదుగు. చూపిస్తా ఉండండి, చూపిస్తా ఉండండి. దానికి పొదుగు చాలా పెద్దగా ఉంది. మొత్తం బురద బురద ఉందండి వర్షం పడేసరికి. నా ఏం చదువుతున్నా ఇది?
చూసుకోవచ్చండి, చూసుకోవచ్చు. చాలా పెద్ద పొదుగు ఇది. వెనక నుంచి చూస్తే బురద బురదగా ఉందండి మొత్తం, అందుకని చూపిలా కొమ్మిరిగింది. నా గడ్డ వల్ల ఏం కాదా దానికి? అది అసలుకి ఏంటిది ఆ గడ్డ? హే హో ఏం చేయరులే, భయపడ మాకు. చూసుకోవచ్చు చూసుకోవచ్చు. ఇది కూడా ఇది అది రెండు. హో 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 బో బాగుంది కదా బర్రె. అవును ఆపారు, పాలు ఆపారు. అన్నా ఎన్ని నెలలు చూడన్నా ఇది? ఒక నెల. ఇది ఒక నెల. దీనికి ఇక్కడ గడ్డలాగుందండి, చూసుకోవచ్చు చూసుకోవచ్చండి. అరవై వేలు చెబుతుండ ఆయన. ఎంతకు అడిగారు
దీన్ని దాన్ని లక్ష ఇరవై అయితే ఇస్తాను.
దీన్ని? దీన్ని కలిపి ఎంత ఇస్తానంటుండ? లక్ష లక్ష ఇరవై అయితే ఇస్తానంటుండు రెండిట్లని.
లక్ష ఇరవై అయితే ఇస్తానంట.
చూసుకోవచ్చండి, రెండు గేదెలు కలిపి లక్ష ఇరవై అంట.
చెప్పడం అయితే ఆ రేటు చెప్పారండి. లాస్ట్ రెండు కలిపి లక్ష రూపాయలకి అయిపోయినాయండి. చూసుకోవచ్చు, చాలా మంచి గేదెలు. యాభై వేలు పడ్డదండి ఒకటి. ఇది వచ్చేసరికి ఒక నెల అంటే అంటే ఇంకా ఒక నాలుగు నెలల దాకా ఇచ్చిందండి పాలు, మూడు నాలుగు నెలలు. చూసుకోవచ్చు, బాగుంది క్వాలిటీ. ఇంకా రెండోది వచ్చేసరికి అది పుట్టి ఒక రెండు నెలలు అవుతుందంటండి. అది కూడా బెస్ట్ అండి యాభై వేలు అంటే. కాకపోతే దానికి ఏదో గడ్డలాగా ఉంది, అది దానివల్ల ఏ ప్రాబ్లం ఉండదని చెప్పారు రైతులు. Thank you friends, thank you for watching my channel.